హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చూపించబోయే ఫుడ్ రెసిపీ ఏంటో తెలుసా? జంతికలండి. వీటినే karam chuttalu అని కూడా అంటారు. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టపడే snacks recipe అండి ఇది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే బాగా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. మరి ఎలా తయారు చేసుకోవాలో నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను. ముందుగా మనం ఈ karam chuttalu తయారు చేసుకోవాలంటే మెయిన్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ బియ్యం పిండి అండి. మరి biyyam pindi తయారు చేసుకోవడం కోసం నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టేసుకొని అందులోకి కొద్దిగా మినపప్పు, శనగపప్పు, అలాగే కొన్ని పప్పులు అంటే పుట్నాలు మీకు తెలుసు కదా, వాటన్నిటిని వేసి మెత్తగా మిషన్కి పట్టించానమాట. మిషన్కి వేయించుకుంటే పిండి స్మూత్గా ఉంటుంది. తర్వాత కొన్ని శనక్కాయ విత్తనాలు ఇలా బాగా వేయించుకొని వీటిని ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం నూక నూకలాగా మిక్సీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బియ్యం పిండిలోకి కొద్దిగా సాల్టు, అలాగే కొంచెం కారం, అలాగే కొన్ని నువ్వులు తీసుకోవాలి. ఇక్కడ నువ్వులు అయితే పచ్చివే వేస్తున్నానండి. నేను తీసుకున్నవైతే తెల్ల నువ్వులు. ఒకవేళ మీ దగ్గర ఇవి లేవు అంటే నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న శనక్కాయ విత్తనాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి జీలకర్ర, వాము కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే అవి వేయట్లేదు. తర్వాత ఆయిల్ని ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఇలా హీట్ చేసి పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ ఇలా హీట్ చేసి వేసుకోవడం వల్ల మనకి karam chuttalu అనేటివి కొంచెం క్రంచీగా మంచిగా ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని ఎక్కడ కూడా ఉండలు లేకోకుండా నీట్గా కలిపేసుకోవాలండి. మనం పిండి ఇలా ముద్ద కడితే ముద్దలాగా అవ్వాలన్నమాట. అలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ముద్దలాగా అవుతుంది. సో ఇప్పుడు మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. మెత్తగా అయితే అస్సలు కలుపుకోకూడదండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మెత్తగా అయిందనుకోండి పిండి, కారం చుట్టలు అనేది కటువు వస్తాయన్నమాట. అంటే ఎక్కువ గట్టిగా ఉంటాయి. సో కాబట్టి అలా కాకుండా మనం పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాం అనుకోండి, చుట్టలు ఒత్తడానికి ఈజీగా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటాయి. చూసారు కదా, ఇలా ఒక కవర్ పైన నేను karam chuttalu ఇలా ఒత్తేసానండి. ఇక్కడ చూసినట్లయితే పిండి మనం ఇలా తీస్తే పొరలు పొరలుగా వస్తుంది చూడండి. అసలు ఒకదానికొకటి అతుక్కోవట్లేదు. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే karam chuttalu మంచి క్రంచీగా, అసలు కటు అనేది లేకోకుండా టేస్టీగా చాలా బాగా వస్తాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే మనం ఆయిల్లోకి వేసినప్పుడు ఆ చుట్టలన్నీ ఒకదానికొకటి అతుక్కున్నట్లుగా కనిపిస్తాయి. కానీ స్లోగా వాటంతట అవే విడిపోతాయి అన్నమాట. ఈ karam chuttalu చేసేటప్పుడు మనం కొన్ని టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. అవి ఏంటనేది నేను ఇంతకుముందే మీకు చెప్పాను. ఒకటి మెయిన్ వచ్చేసి మనకి హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఒక దగ్గ ఒకవేళ మీ దగ్గర నెయ్యి కానీ డాల్డా కానీ ఉంటే అదైనా కొంచెం హీట్ చేసుకొని మనం పిండిలో వేసి కలుపుకోవచ్చు అనమాట. ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది. నేనైతే ఆయిల్ వేసాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా ప్రెస్ చేస్తేనే ఈ janthikalu అనేటివి బాగా విరిగిపోతున్నాయి అన్నమాట. జస్ట్ ఊరికే అలా ప్రెస్ చేస్తేనే విరిగిపోతున్నాయి చూడండి.
ఇందులో నేను చెప్పిన ఈ చిన్న టిప్స్ పాటించామంటే మనకి కారం చుట్టలు గుల్లగా అలాగే కరకరలాడుతూ చాలా టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. ఓకే అండి, మరి janthikalu తయారు చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్, అలాగే చాలా మంచి snacks recipe అన్నమాట ఇది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టపడతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.